అనకాపల్లి జిల్లాలో బూత్ ఏజెంట్స్ ను పెట్టుకోలేని పరిస్థితిలో వైసీపీ ఉంది. అన్ని చోట్ల మా కూటమి పార్టీ ఏజెంట్లు బూతుల్లో జోష్ మీదున్నారు.
ఉద్యోగస్తులు మాకు చెబుతున్నారు, మీ గ్రామాల్లో ప్రచారం చేసుకోండి, మా ఓట్లు, మా కుటుంబం ఓట్లు మొత్తం గంప గుత్తుగా మీకే పడతాయి అంటున్నారు. నిన్న ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తుల కళ్ళల్లో కసి చూశాను. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్షణం రానే వచ్చింది అనే భావన వ్యక్తం చేస్తున్నారు. పెందుర్తిలో ఉన్న మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కేంద్రాలను పరిశీలించిన అనకాపల్లి పార్లమెంట్ కూటమి ఉమ్మడి భాజపా అభ్యర్థి సీఎం రమేష్.
పెందుర్తి టౌను ఎండిఓ ఆఫీస్లో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ జరుగుతుంది. నేను లోపలికి వెళ్ళి సందర్శించి వచ్చా. నా తరఫున ఏజెంట్లు ఉన్నారు, ఎమ్మెల్యే తరఫున ఏజెంట్లు ఉన్నారు, అంటే పంచకర్ల రమేష్ జనసేన తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే ఏజెంట్ కానీ ఎంపీ ఏజెంట్ కానీ ఎవరు లేరు. అంటే ఏమర్థం? ఎలక్షన్ చాప్ చుట్టేశారు, చలో అయిపోయింది, క్లోజ్. అంటే వాళ్ళు ఏజెంట్లు కూడా లేకుండా ఎలక్షన్ జరుగుతుందంటే యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు ఆలోచన చేయాలి. వారికి ఏజెంట్లు కూర్చునేదానికి గంట గంట అయింది స్టార్ట్ అయ్యి, అంటే 9:30కు స్టార్ట్ అవుతుందంటే 8:30కు ఏజెంట్లు వచ్చి కూర్చోవాలి. ఇప్పుడు దాదాపు 2.5 గంట అయింది, నిన్న రాలేదు, ఈరోజు రాలేదు ఏజెంట్లు. అంటే పెందుర్తి ఎమ్మెల్యే ఏజెంట్ రాలేదు, అనకాపల్లి పార్లమెంటు వైఎస్ఆర్సీపీ నుంచి ఏజెంట్ రాలేదు. అంటే ఎలక్షను వాళ్ళకి అర్థమైపోయింది. ఇక్కడ ఎంప్లాయీస్ నేను కలిస్తే మీరెందుకు సార్ రావడం, మీరు ఎక్కడైనా గ్రామాలకు వెళ్ళండి, ఎంప్లాయీస్ మేమందరం అసోసియేషన్ డిసైడ్ చేసుకున్నాం, ఎవరో ఒకరో ఇద్దరు వాళ్ళ బంధువులు తప్పితే 99% ఎంప్లాయీస్ వన్ సైడు వేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. మేమే కాదు సార్, మేము మా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు మినిమం అంటే 15 నుంచి 20 ఓట్లు మేము ప్రభావితం చేస్తామంటే ఎంప్లాయీస్ తరపునే దాదాపు ఆంధ్రప్రదేశ్లో 1 కోటి మందికి పైగా వాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళు ప్రభావితం చేసేవాళ్ళు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారంటే ఇంకెక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గాలికి కొట్టుకొని పోవడమే, ఫ్యాను గాలికి కొట్టుకొని పోవడమే. జగన్మోహన్ రెడ్డి 5వ తారీఖున, జూన్ 5వ తారీఖున నువ్వు వెళ్తావా, నీ ప్రతినిధి వెళ్తావా, గవర్నర్ బంగ్లాకు పోయేదానికి రాజీనామా సమర్పించేదానికి రెడీగా ఉండండి. ఓకే.